ఇవైతే మనకి ఇప్పుడు ప్రకాశం జిల్లాకైతే లోడ్ అవుతున్నాయండి. ఇక్కడ కనబడుతున్న గేదెలు వచ్చేసి ఓకే ఓకే అన్న ఒక నాలుగు గేదెలు తీసుకొని స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది అన్న?
అంతే మాకు తెలుసు కాబట్టి, ఆ పిల్లడు తెలియదు కాబట్టి మేము వచ్చేసాం.
కొత్త రైతులు టైం కేటాయించండి. మనకు రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేము, ఇక్కడ లక్షలు పెడుతున్నాం కాబట్టి రెండు పూటలు కూడా పాలు చూసుకోండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you much అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి రాయల్ dairyfarm వాళ్ళది ఇక్కడ ఇక్కడ అయితే లోడ్ దిగాందండి. ఇక్కడ ఇక్కడ కూడా మనకి ఇక్కడ లొకేషన్ వచ్చేసి పెద్ద గోల్కొండ దగ్గర ఇది ఫామ్ వచ్చేసి అక్కడ సరిపోక గేదెలు అయితే మూడు లోడ్లు haryana నుంచి అయితే ఇక్కడ దిగాయి. ఇక్కడైతే రైతులు కొనుగోలు చేయడానికి వచ్చారు. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, మా పేరు తిరుపతి అండి, పామూరు మండలం, ప్రకాశం జిల్లా పామూరు మండలం, ఆంధ్రప్రదేశ్.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఓకే, ఆంధ్రప్రదేశ్. ఓకేనా, ఎప్పుడు వచ్చారన్న మీరు ఇక్కడికి?
నిన్న ఉదయం
నిన్న ఉదయం వచ్చి పాలు చూసుకురానా?
ఉదయం రాత్రి పాలు చూసుకుని ఇప్పుడు పాలు చూసుకున్నాం.
పాలు చూసుకున్నారు. ఓకే, ఉండడానికి అయితే అక్కడ రాయల్ dairyfarm లో అక్కడ ఇక్కడ పాలు అయితే ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నారు.
డయాలసిస్ బాగుంది ఉన్నాం, చూసి చేస్తాను.
మీకు వ్యవసాయం ఉందానా?
వ్యవసాయం ఉంది.
ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారన్నా?
నేను నలభై ఏళ్ళ నుంచి వ్యవసాయం.
నలభై ఏళ్ళ నుంచి చేస్తారు. ఓకే, ఇప్పుడు వీళ్ళు రాయల్ dairyfarm కి రాగానే వీళ్ళు ఎట్లా చూసుకున్నారన్న ప్రజెంట్ మీరు?
మంచిగా చూసుకున్నారు, బాగానే అంతా బాగానే బ్రహ్మాండంగా చేశారు.
రా
మాకు సవలతు బాగుంది, ఉండటానికి రూములు అన్నీ చేశారు, ఫుడ్ గిడ్డు అన్నీ బాగా చేశారు.
ఓకే, ఉండడానికి రూమ్స్, ఫుడ్ గిట్లా మా టైంకి పెట్టి బాగానే చేశారు.
చేశారు.
ఓకే, రేటు విషయం ఎట్లా పడ్డదన్న? రేట్లు మీరు ఒకసారి గేదెలు చూపించండి అన్న, మీ గేదెలు ఒకసారి చూసుకోవచ్చు కూడా.
పద పద
ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm లో దిగిన గేదెలు అయితే ఇక్కడ అక్కడ సరిపోక అయితే ఇక్కడ లోడ్ దింపారు, ఇక్కడ దించడం జరిగింది.
చూద్దాం చూద్దాం.
ఇక్కడికైతే వచ్చి పాలు అయితే చెక్ చేసుకుంటున్నారండి. అక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ పాలు చెక్ చేసుకోవడానికి ఎర్లీ మార్నింగే వచ్చారు. ఐదు గంటలకే రమ్మన్నారు కానీ నేనే లేట్ అయింది నాకు, అందుకోసమనే ఇక్కడైతే రైతులు అయితే పాలు తీసి చూసుకున్నారు. ఐదు గంటలకే వచ్చి పాలు చూసుకున్నారు. ఇక్కడ రైతులు తీసుకున్న గేదెలు అన్న ఒకసారి చెప్పరా ఈ గే ఈ గేదెనా? ఈ వరుస మట్టి నాలుగు గేదెలు కూడా నాలుగు గేదెలు కూడా కొనుగోలు చేశారు.
గేదె ఈ నాలుగు గేదెలు నాలుగు గేదెలు కొనుగోలు చేశాను.
ఓకే, ఇది ఇది ఒకసారి చూ చూపించండి అన్న. ఇది ఎన్ని పాలు చూ చూసారు మీరు?
ఇది ఏడు లీటర్లు పట్టుకొచ్చాయి.
ఏడు లీటర్లు పూటకు వచ్చేసి. నిన్న ఉదయం రాగానే చూసుకున్నారా, సాయంత్రం చూసుకున్నారా?
నేను సాయంత్రం సాయంత్రం చూసుకున్నాం చూసుకున్నాం.
నిన్న సాయంత్రం చూసుకున్నారు, మళ్ళీ మరుసటి రోజు ఉదయం చూసుకున్నారు. ఓకే, చూసుకోవచ్చు. రైతులు కంగారు పడకుండా మీరు టైం కేటాయించండి. మనకు రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేము, ఇక్కడ లక్షలు పెడుతున్నాం కాబట్టి రెండు పూటలు కూడా పాలు చెక్ చూసుకోండి, మూడు పూటలు కూడా చూసుకోండి కావాలంటే వీళ్ళు.
అదే
అన్న ఇప్పుడు మళ్ళీ చూసుకుంటారా, మళ్ళీ తీసుకెళ్తారా?
ఇంకా తీసుకెళ్తాం.
తీసుకు రెండు పూటలు చూసుకున్నప్పుడు ఏడేడు ఇచ్చినాయి, ఏడేడు అయితే ఇచ్చినాయా?
ఏడు ఏడు ఇచ్చాయి.
ఏడేడు అయితే ఇచ్చినాయి చూసుకోవచ్చు మీరు.
చూసుకో.
మీరు ఇక్కడైతే కంగారు పడకుండా నిదానంగా ఉండండి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి ఇక్కడ రాయల్ dairyfarm లో. ఇక్కడ అన్న అయితే ప్రకాశం జిల్లా నుంచి వచ్చాడు, అందరూ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాడు. వచ్చి అయితే అన్న దీనికి ఎంత చెప్పారు, మీరు ఎంతకు ఫైనల్ చేశారన్న?
ఒకటి లక్ష ఒకటి లక్ష లక్ష నాలుగు అంతే సర్లే వాళ్ళు నాలుగు ఒకటే లెక్క.
ఒకటిన్నర లక్ష, నాలుగు నాలుగు ఒకటి. ఓకే, వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారన్న మీకు రేటు?
వాళ్ళు ఏడు లక్షలు చెప్పారు, వాళ్ళ నాలుగు ఏడు ఏడు లక్షలు చెప్పారు.
ఒకటి ఏడు. అచ్చా అచ్చా, నాలుగు కలిపి మొత్తం చేశారు.
ఏడు లక్షలు చెప్తే మేము ఆరు లక్షలు కొన్నాం.
ఓకే, ఆరు లక్షలు తీసుకున్నారు. ఓకే అన్న, ఏడేడు అయితే పాలు చూసుకున్నారు మీరు. ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే అన్నీ కూడా haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అన్న అన్నిటికి దూడలు ఉన్నాయన్నా?
అరే అంటికి దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి.
అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి. ఓకే, ఆడదూడలు ఎక్కువ ఉన్నాయా మగ దూడలు?
ఆడ మూడు, ఒకటి ఒకటి,
ఆడే అచ్చా అచ్చా, మగది ఒకటి, ఆడేదైతే మూడు ఉన్నాయని చెప్తున్నారు.
ఆడే మూడు
చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న మీరు మీ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయన్నా?
ఉన్నాయి.
ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయన్నా అందాదా?
మాకు నాలుగు ఐదు ఉన్నాయి.
ఏ బ్రీడ్ అన్నా మనకి ఇక్కడ జాతి ఎక్కడ తీసుకున్నారా అయ్యి?
అవి జాతి జాతి బర్రెలు. మేము మా ఏరియాలోనే మా ఏరియాలోనే అవి నాలుగు ఐదు ఆరు
మీ ఏరియాలో తీసుకున్నారు. ఓకే, అవి అన్ని పాలిస్తాయన్నా పూటకొచ్చు?
ఓకే, మీ ఇక్కడ ఎట్లా ఎట్లా వచ్చిరన్న మీరు ఇక్కడ రాయల్ డైరీ ఫామ్కి ఎలా వచ్చి
మాకు ఫోన్ ద్వారా చేసుకొని వచ్చేసాం వచ్చేసాం.
తెలుసుకున్నారు? ఓకే, మజర్ భాయ్ చెప్పిండు మీకు లోడ్ వస్తుందని చూసుకోవడానికి అని చెప్పి.
చెప్పి వస్తాను చూసుకోండి అని వచ్చేసాం.
ఓకే, ఎట్లా వచ్చారా? ట్రైన్కి వచ్చారా, బస్కి వచ్చారా?
ట్రైన్ కాదు, కారు కారు మీద కారు తీసుకొని వచ్చాం.
కార్ తీసుకొచ్చి ఇచ్చారు. ఓకే, మళ్ళీ ఇక్కడ వేరే ఫామ్ తిరిగిరానా hyderabad లో? ఇక్కడ ఏమన్నా ఇక్కడే తీసుకున్నారు.
ఇంకా అక్కడ ఈ రెండు పాములు తిరిగి ఇక్కడ తీసుకున్నాం.
ఓకే, ఈ షెడ్ అయితే మనకు అక్కడ రాయల్ dairyfarm సరిపోక ఇక్కడైతే గేదెలు అనేది లోడ్ దించారు. రైతులు కూడా ఇక్కడ పాలు చూసుకున్నారు.
ఇక్కడ తీసుకున్నాం,
అలా నిన్న సాయంత్రం ఇక్కడే చూసుకున్నారా పాలు?
చేసినాం,
ఇక్కడే చూసుకున్నారు. మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇక్కడ చూసుకున్నారు.
చేసుకున్నాం.
ఓకే అన్న, ఇప్పుడు ఇప్పుడు ఆరు లక్షలు పెట్టి కొనుగోలు చేశారు కదా, బ్యాంక్ లోన్ ఏమైనా ఉందా, క్యాష్ అయినా?
కొనుగోలు క్యాషే, క్యాష్ బ్యాంక్ లోన్ లేదు, లేదు.
క్యాష్ అయినా, బ్యాంక్ లోన్ ఏం లేదు. మీరు ఒక్కరేనా ఇంకా మనం ముగ్గురు ఇద్దరు కలుసుకున్నారా?
ముగ్గురు మాకు ఒక్కడే కొనేది మా వాళ్ళు మేనలుడు, మేము వాళ్ళ నాన్న, నేను, మామగారు, మా మేనలుడు, ఆ తమ్ముళ్ళు వచ్చాము.
అచ్చా అచ్చా, మీరు చూడడానికి సెలెక్ట్ చేయడానికి వచ్చారు. ఓకే, మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సెలెక్ట్ చేయడానికి వచ్చారు.
అంతే అంతే, మాకు తెలుసు కాబట్టి ఆ పిల్లడు తెలియదు కాబట్టి మేము వచ్చేసినాం.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఒక గేదెని సెలెక్ట్ చేసుకోవాలంటే దాన్ని ఏ ఏది చూసి కొనుగోలు చేయాలన్న?
ఏజీ మనం దాన్ని పాడిని చూసి బర్రె లేత నుంచి కొనుక్కోవాలి.
కొనుక్కోవాలి. ఓకే, ఇప్పుడు నాలుగు రూములు మీరు చూసుకున్నారా?
నాలుగు దారులు చూసి దారులు బాగానే వస్తున్నాయి.
దారులు బాగానే వస్తున్నాయి. పాలైతే చెక్ చేసుకున్నారు నీట్గా.
చెక్ చేసుకున్నాం,
ఓకే, కొలిసి చూపించారా ఇక్కడ? చూపించారు
చూసిండ్రు, చూ అన్ని పాలు ఏ దానికి దానికి చూపించారు, చూపించారు.
చూపించారు. ఓకే, ఎంత ఉందన్న మన దగ్గర లీటర్ పాలు ఎంత ఉంది?
లేట్ అంటే మాకు ఆ డెబ్బై ఎనభై ఉంటుందండి, మంచి అయితే శాతాన్ని బట్టి.
ఎనభై నూట. ఇప్పుడు మీరు ఇంటికి పోయడానికా లేకపోతే డైరీకి పోయడానికా?
మేము డైరీకి పోతాం, ఇంటికి పో ఇళ్ళకి మేము డైరీకే పోతాం, డైరీకే పోతాం.
డైరీకే పోస్తారా? ఓకే, డైరీకి పోస్తే బాగానే ఉందన్నా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే ఓకే అన్న, ఒక నాలుగు గేదెలు తీసుకొని స్టార్ట్ చేస్తే ఎట్లా ఉంటుందన్న? కొత్త రైతులు
కొత్త రైతు వేగాలు తీసుకుంటే పర్లేదు, ఏమన్నా దానికి దాని పోను నెలకు పదివేలు మిగులుతాయి, మిగులుతాయి.
మిగులుతాయి.
అది అన్ని పోను పదివేలు మిగులుతాయి.
ఓకే, నాలుగు గేదెలతో అయితే పదివేలు మిగులుతాయి.
అన్ని పోను కూడా పది పదివేలు కరెంటు మిగులుతాయి. జాగ్రత్త చేసుకోవాలా, వాటి దాన కడుపులు నిద్రపోయి మంచిగా మేపుకొని మంచిగా కడుక్కొని శుభ్రం చేసుకుంటే అవి బాగా పొలాల్లో గడ్డి వేసుకొని మంచి వేసుకుంటే మనకు ఆదాయం ఉంటుంది. మన కూలీ ఎక్కడ తగ్గదు, మనం బతకగలం.
అన్న మీకు షెడ్ ఉందన్న ఇంటికాడ?
ఆ షెడ్ ఉంది.
షెడ్. ఓకే, గేదెలకి మనకి దానా ఏమేస్తారన్న?
మేము గాద గేదెలకు కొబ్బరి పిట్టు, మరి మామూలు పత్తి పిట్టు, తవుడు, బెల్లము, మినప్పుట్టు వేస్తాం.
ఓకే అన్న, ఇప్పుడు ఈ గేదె ఉంది కదా, దీనికి ఎన్ని కేజీలు దానా వేస్తారన్న ఇంటికి వెళ్ళినాక?
మేము రోజుకు నాలుగు ఐదు కేజీలు వేస్తాం, రెండు రెండు పూటలకు వేస్తాం.
వేస్తారా? ఇక్కడ కూడా చెప్పిరా అన్న ఎట్లా?
చెప్పారు వాళ్ళు, చెప్పారు నాలుగు నాలుగు అంటే మేము ఐదు కేజీలు వేసుకుంటాం వేసుకుంటాం.
ఐదు కేజీలు వేసుకుంటారు. ఓకే, ఐదు కేజీలకు ఎంత ఖర్చు అవుతుంది అన్న మరి అందాదా?
ఐదు కేజీలకు రోజుకు నూట ఇరవై రూపాయలు ఒక వస్తాయి వస్తాయి.
నూట ఇరవై రూపాయలు. ఓకే
ఒక బర్రెకి వచ్చి నూట యాభై అనుకో, బెల్లంతో కూడా బెల్లం వేయాలా, అంత అన్నం వేయాలా. మేము అన్నం ఏం నీళ్ళు తాపం బర్రెను
ఓకే, గేదెలకు అన్నం కూడా వేస్తారు.
అన్నం వేస్తాం మేము.
ఓకే,
మేము సంగటి అని రాగులు తెలుసు కదా, రెండు ముద్దల రెండు రెండు ఇంత చేస్తాం.
రాగి సంగటి. ఓకే
మళ్ళీ ఉడకబెట్టి అన్నం తెలంగాణ తెల్లారుజామున వేస్తాం. మేము అన్నం వేయింది గొడ్డు నీళ్ళు తాపం.
ఓకే,
మళ్ళీ కడగాల, బర్రెని కడిగి కానీ పాలు తీయం. కడగకుంటే శాతం రాదు పాలు.
అచ్చా అచ్చా, ఫస్ట్ మనం పాలు తీసినప్పుడు కడగాలి.
పాలు తీస్తే రొమ్ము కడుక్కొని శుభ్రంగా ఆడినాక పాలు తీస్తే శాతం పెరుగుతుంది, ఇట్ట తీస్తే శాతం తగ్గుతుంది.
ఓకే, తగ్గుతుంది. పాల శాతం అనేది ఉంటేనే వాళ్ళు డైరీలో మనకి పర్సంటేజ్.
ఆ డైలీ పోసం శాతం ఉంటేనే పాలు, లేకుంటే మనకేం లాభం లేదు.
అవును.
శాతం ఉండాలి, బర్రెని కడుక్కోవాలా, తొలి తొలి పాలు దూడ తాగితే ఆ పాలు తట్టేసి పాలు పిండుకుంటే శాతం.
ఓకే, దూడకి ఎన్ని లీటర్లు వదులుతారని అందాదా?
దీనికి అర లీటర్ వదులుతాం, అర లీటర్ గ్యారంటీ వదలాలి.
అర లీటరు. ఓకే, ఉదయం సాయంత్రమా లేకపోతే ఉదయం అర లీటర్లు.
రెండు పూటలకు అర లీటర్ అర లీటర్ ఉదయం సాయంత్రం రెండు పూటలు వదలాలి. రెండు పూటలు వదలాల్సి వదలాల్సింది.
ఓకే, ఒక లీటర్ అయితే దూడకు వదలాల్సిందే.
దూడ వదలకుండా చచ్చిపోద్ది కదా. ఆ దూడ అయిపోతే మనకు ఆదాయం, మళ్ళీ దాన్ని బతికించుకుంటే మళ్ళీ బర్రె అవుద్ది.
ఓకే, ఎట్లన్నా ఎట్లా మనకి దూడను బతికించుకుంటే ఎట్లా మనకి?
మేము మందులు ఇంజక్షన్ డాక్టర్ ఉంటాం, మాకు డాక్టర్ తీసుకొచ్చాము, మెడిసిన్ వాడతాం. కాకపోతే ఏదైనా అయితే పురుగు పురుగు పారితే మళ్ళీ ఇంజక్షన్ చేయించుకుంటాం, అవన్నీ చేస్తాం.
ఒక రొమ్మంతా దూడకు వదిలిపెడతారు పాలు.
ఆ రొమ్ము అంటే పాలు ఎక్కువ శాతం ఉంటే ఒక సగం రొమ్ము, సగం పాలు ఉంటే తక్కువ ఉంటే ఒక రొమ్ము పూర్తిగా.
ఓకే, ఒక రొమ్ము పూర్తిగా వదిలేస్తారు.
పాలు ఎక్కువ ఇప్పుడు ఒక లీటర్ రెండు లీటర్లు ఉంటాయి అనుకో, ఒక బర్రెకి వచ్చి ఒక రొమ్ముకు ఒక ఒక ఒకటిన్నర లీటర్ తీసి అర లీటర్ ఉంచుతాం. అర లీటర్ కన్నా ఎక్కువ పారితే దెబ్బతింటే శాతం ఉన్నాయి. శాతం లేని తాగిన లెక్కలే, శాతం లేని ఎన్ని తాగినా శాతం ఉన్నాయి మాత్రం అర లీటర్ కన్నా ఎక్కువ తాగకూడదు.
ఓకే ఓకే.
బర్రెలు మళ్ళీ తెల్లంగా పారితే జీర్ణం కాక. అది
అవి ఎన్ని సంవత్సరాలకు మనకి మనకి హీట్కి వస్తాయన్న మనకి అవి దూడలు?
మూడు రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు వచ్చాక మళ్ళీ హీట్కి వస్తాయి. మూడు ఏళ్ళు
ఓకే, హీట్కి రావడం వల్ల మనకి ప్లస్ అయితే ఆ దూడ మిగులుతుంది, మనకి
ఆ దూడ మిగులుతుంది, మళ్ళీ బర్రెని అమ్ముకోవచ్చు, మళ్ళీ దూడలు పాడు చేసుకోవచ్చు.
పాలు చేసుకోవచ్చు సొంబరు.
మాకు దూడలు అన్నీ ఉంటాయి, మేము చంపము. మేము ఎక్కువ మందులు మెడిసిన్ మందులు వాడతాం.
ఓకే, ఆడదూడలు ఎక్కువ ఉంటాయా, మగదూడలు కూడా పెంచుతారా అట్లనే?
మగదోళ్ళు కూడా పెంచుతాం, గొప్ప హెచ్చే ఉంచి అమ్ముతాం, లేకుంటే ఒత్తి కొద్ది అయితే వాడతాం. ఆడదోళ్ళు మాత్రం జాగ్రత్త మేపుతాం.
ఓకే, ఇప్పటిదాకా మీ డైరీలో ఎక్కువ ఎన్ని లీటర్ల పాలు ఇచ్చినాయి అన్న గేదెలు మీ ఇచ్చే ఉన్నాయి?
ఎన్ని మా ఏరియాలోనా? మా ఏరియాలో ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి.
ఓకే,
ఉన్నాయి మన మేపుకుంది, మేతకుంది.
మనం తీసే దానాన్ని బట్టి.
దానాన్ని బట్టి దానాన్ని తగ్గితే తగ్గుద్ది, దానం ఇచ్చింది పాలు వస్తాయి. మేము ఒట్టి మేత ఒక మేత వేస్తాం, పచ్చి మేత రెండు మేతలు వేస్తాం. దా ఒట్టి ఫస్ట్ పాలు తీసేటప్పుడు ఒట్టి మేత వేయాలి, వేస్తే దా పాలు శాతం పెరుగుతుంది.
ఓకే, ఎండు మేత వేయాలి ముందు.
ఎండు మేత వేయాలి, ఎండు మేత వేస్తే మంచిది.
ఓకే అన్న, మీకు గ్రాస్ ఏది ఉందన్న? గ్రాస్ సూపర్ నేపియర్ ఉందా లేకపోతే ఏది? ఓకే ఉంది.
మాకు మూడు రకాలు ఉంది.
ఓకే, ఎన్ని ఎకరాలు పెట్టిరు అన్నది?
మేము రెండు ఎకరాలు పెడతాం, ఆరు ఎకరాలు పెడతాం, యాభై సెంట్లు పెడతాం, ఎంతైనా ఒక ఎకరా పెడతాం.
ఎంతైనా.
ఈ ఊరిని బట్టి గేదెలను బట్టి.
ఓకే, గేదెల్ని బట్టి గేదెల్ని బట్టి పెడతారు.
నేనైతే ఒక అర ఎకరా ఉంటుంది, ఆయన ఎకరా, ఈయన రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు ఉంది. ఓకే, ఇప్పుడు ఉదయం ఎన్ని కేజీలు వేస్తారని అందాజా దానికి ఒక ఒక గేదెకి బరికి మేత పచ్చిగడ్డి, ఓన్లీ పచ్చిగడ్డి.
అట్ట బర్రె మేత మేత అంటే మా బర్రెలు పొలం తిప్పుకొస్తాం, నైట్కే బాగా మేత వేసేది. మూడు మేతలు వేస్తాం, మూడు మేతలు వచ్చి కనీసం వంద కేజీలు వేస్తాం.
ఓకే
వంద కేజీలు వేయచ్చు, వంద కేజీలు బరువు.
ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ప్రకాశం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అందాజా? హైదరాబాద్ నాలుగు వందలు.
నాలుగు వందలు నాలుగు వందలు
ఓకే, ట్రాన్స్పోర్ట్ అంతా మాట్లాడిరా?
మాట్లాడి నువ్వు ఇరవై వేలకు ఇప్పుడు టాన్ మరి మాట్లాడు.
మాట్లాడారు,
ఇరవై చెప్పిన ఇరవై వేలకు అడిగిన సేటు సరే ఒక వెయ్యి అటు ఇటు అయిపోద్ది.
మాట్లాడతాను అటు ఇటు అయిపో. ఓకే, ఇక్కడికి వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి అంతా బాగానే ఉంది, చూసుకోవడం కానీ బాగానే ఉంది,
మాకు సవలత్ బాగా చేసిండు, మాకు మంచిగా చేసిండు, మంచి మాటలు చదువుతుండు, మాకేమీ డౌట్ లేదు.
డౌట్ లేదు.
పాల డైరీ వాళ్ళు కూడా మంచిగా ఆయన సేటు కూడా బాగానే వాడు.
ఓకే, ఇప్పుడు దానా గిట్ల ఏమైనా తీసుకుపోతున్నారా అక్కడ మీరు మీ దగ్గర ఉంటాయా?
మేము అక్కడనే మా ఏరియా మేము కొనుక్కోం, మాకు అన్నీ ఉంటుంది.
మీ ఏరియాలో మీకు ఉంది, మీకు అన్నీ ఉంటుంది.
మాకు పత్తి పిట్టు మొత్తం ఈ మాకు గోధుమ పుట్టు మేము వేయం, మినపుట్టు వేస్తాం.
వెయ్యరు, మినప్పొట్టు వేస్తారు పైన.
మినపుట్టు గోధుమ ఇది పత్తి పిట్టు, కొబ్బరి పిట్టు, బెల్లము, కాకుండా తవుడు, మిల్లు తవుడు ఉడకబెట్టి వేసేస్తాం.
తౌడు. ఓకే ఓకే అన్న అన్ని అన్ని మంచిగానే అనిపించినాయి ఇక్కడ గేదెలు.
అన్నీ మంచిగా ఉన్నాయి.
ఓకే, ఈ గేదె ఒకసారి చూపించండి. ఈ గేదె మీరు ఈ గేదె ఎన్ని లీటర్ పాలు చూసారని?
అట్లా
ఈ గేదె ఈ దగ్గర ఏడున్నర లీటర్లు చూసారు.
ఇది ఏడున్నర లీటరు.
ఓకే, కింద ఆడదోడు ఉందా మగదోడన్నా?
దీనికి ఆడదోడే, అది ఒక్కటే మొగదోడు, అదిగో అక్కడ.
ఆడదోడు ఉందా? ఓకే, ఇది ఒకటి ఒకసారి చూ అది కూడా చూపింది దగ్గరికి చూసుకోవచ్చు.
ఇందా.
అన్న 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 మీ పేరు చెప్పలేదు నాకు.
నా పేరు తిరుపతయ్య,
తిరుపతయ్య. ఓకే, తిరుపతయ్య గారు అయితే ప్రకాశం జిల్లా పామూరు దగ్గర నుంచి, పామూరు మండలం, ఊరు పేరేనా?
ప్రకాశం జిల్లా పామూరు మండలం, మండలం ఊరి పేరు డివిపల్లి, దొడ్డాంగటపల్లి అంటారు telugu లో.
ఆహా, ఓకే, అక్కడి నుంచి అయితే వచ్చారు ఇక్కడ hyderabad రాయల్ dairyfarm కి వచ్చారు.
వచ్చారు వచ్చారు కొనుగోలు చేసాం.
మనకి ఇక్కడ నాలుగు గేదెలు కూడా కొనుగోలు చేశారు, రెండు పూటలు కూడా పాలు చూసుకున్నారు. ఇప్పుడైతే ట్రాన్స్పోర్ట్ కూడా రెడీగా ఉంది.
ఇది ఇది ఆడదోడ, మొగదోడ అది, ఇది ఆడదోడ.
ఓకే, ఇది కూడా ఆడదూడ. ఇది ఎన్ని పాలు చూసారన్న మీరు? ఇది ఈ గేదె
దీనికి ఏడు లీటర్లు, ఏడు లీటర్లు.
ఏడు లీటర్లు, ఏడు లీటర్ పాలు చూసారు. పూటకైతే ఏడు లీటర్ పాలు చూసి నిన్న సాయంత్రం చూసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఉదయాన్నే చూసుకున్నారు, ఐదు గంటలకు వచ్చి చూసుకున్నారండి.
ఇది ఆరు లీటర్లు, ఇది ఆరు ఇచ్చింది.
మీరు కూడా చూసుకోండి, పాలు ఇక్కడ చూసుకున్న తర్వాత వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. మజర్ బాయ్ కూడా అదే చెప్తాడు, మీరు పాలు చూసుకోండి, చెక్ చేసుకోండి, మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఉండవని కూడా మజర్ బాయ్ కూడా మనకి ఆరు లీటర్లు చూసుకున్నారు.
ఏ ఇది ఆరు లీటర్లు, ఇది ఆరు లీటర్లు, ఇది మొగదోడ.
మగదూడ. ఓకే, దీనికైతే ఆరు లీటర్లు, ఆరు లీటర్ పాలు చూసుకున్నారు అన్న. మీకు మనకి మగదూడ కూడా ఉంది,
ఒకటి మొగటి, మూడు ఆడదోడలు.
ఆడదూడలు. ఓకే, శ్రీను గురించి ఒకసారి చెప్పండి, వచ్చిన దగ్గర నుంచి శ్రీను ఎట్లా చూసుకున్నాడు మిమ్మల్ని?
చేను మంచిగా చూసిండు మమ్మల్ని, మాకు ఒక అన్నదమ్ముడు కాలు చేసిండు, మాకు అన్ని సౌకర్యాలు చూపించిండు. ఎక్కడైనా ఫలం దిక్కు పోదాం అని అని చెప్పి మంచిగా చేశాడు.
ఓకే శ్రీను, నువ్వు ఎన్ని గేదెలు చూపించినావు అన్న వాళ్ళకి, ఎన్ని సెలెక్ట్ చేసుకున్నారు?
రెండు లోడ్లు అయితే చూపించిన, రెండు లోడ్లు చూపిస్తే వాళ్ళు నాలుగు బర్రెలు అయితే సెలెక్ట్ చేసారు వాళ్ళు. ఇక వాళ్ళకు ఏవి నచ్చినాయో అవి చూసుకోరు.
చూసుకున్నారు
చూసుకొని రాత్రి సార్తోటి వీడికి గొల్లపిల్ల వచ్చినాం. పెద్ద గొల్లపిల్ల కూడా మాకు రెండు లోడ్లు దిగినాయి. మళ్ళీ రెండు లోడ్లు దిగితే ఇక వాళ్ళ వాళ్ళకి ఆడ నచ్చలేదు. ఇక ఇటు వచ్చి చూస్తే వాళ్ళు ఇక దూడలు ఉన్నాయి కావాలంటే చూపించినాం.
చూపించారు. ఓకే, ఎంతసేపట్లో సెలెక్ట్ చేసుకున్నారు అన్న వాళ్ళు? ఇప్పుడు అన్నకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
ఓ ఇరవై ఐదు ముప్పై నిమిషాలు పట్టింది వాళ్ళు ఒక్కొక్క గేదె మంచిగా చూసి సెట్ చేసి.
చూస్ అన్ని అవును అవును, శ్రీను చాలా అరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్,
ఆంధ్ర వాళ్ళు వాళ్ళు సీనియర్
అరవై నాలుగు ఏళ్ళు సార్, అరవై నాలుగు సంవత్సరాలు
అరవై నాలుగు ఏళ్ళు. ఇక అన్నీ చూసుకొని మొత్తం ఒక
అన్నీ చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి అలా అదే పని, చిన్నప్పటి నుంచి పాలు వండుతారట వాళ్ళు. ఇక గేదెలు మంచిగా సెలెక్ట్ చేశారు.
మంచిగా సెలెక్ట్ చేసారు అన్నీ కూడా.
సూపర్.
మీరు పాలు చూపించి ఉదయం మీరు అక్కడి నుంచి తీసుకొచ్చారా మనకి ఇక్కడికి?
నేను నేను అక్కడి నుంచి తోలుకొచ్చాను.
ఓకే, నిన్న సాయంత్రం కూడా మళ్ళీ ఇక్కడ చూపించి ఇక్కడికి వచ్చారు.
వచ్చాం వచ్చాం నిన్న సాయంత్రం కూడా ఇక్కడికి వచ్చాం.
ఓకే, మీ మీ ఫామ్ నుంచి ఇప్పుడు మీరు చెప్పేది ఏంది సీను రైతులకు వచ్చేసి?
మీరు చెప్పు.
రైతులకు ఏంటంటే సార్, మేము ఏమైనా రెండు టైంలో పాలు చూపిస్తాము మంచిగా. ఏదైనా వాళ్ళకు ఇక అన్ని సువిధాలు, అన్ని సౌకర్యాలు అన్నీ ఉంటాయి మా దగ్గర. రైతులకైనా వేరేళ్ళకైనా అందరికైనా ఏదైనా కానీ సేమ్ ఎవరు వచ్చినా మాకు సేమ్ చూపించుడైనా ఏదైనా ఒక్కొక్క గేదె చూపించుడు రూమ్ అది అదని
కొంతమంది కొంతమంది వచ్చి అర్జెంట్ అర్జెంటుగా తీసుకోబోతుంటారు, మళ్ళీ అడిగి పోయినాక పాలు వేయలేదు అంటుంటారు. దీని మీద మీరు ఏమంటారు?
ఏం లేదు సార్. ఫీడింగ్ సార్, ఫీడింగ్తో పాటు మనం ఫీడింగ్ ఎట్లా పెడితే అట్లా సార్. మీరు ఎట్లా మేపితే అట్లా, నీ ఫీడింగ్ ఎట్లా పెడితే అట్లా. కేజీకి మేము వన్ టైం కేజీకి ఫోర్ కేజీ వేస్తాం సార్. ఫోర్ వన్ టైం టూ టైమ్కి నాలుగు కేజీలు.
ఒక గేదెకి నాలుగు కే ఓకే
ఇవి కొందరు పోతారు, తీసుకెళ్తారు ఇక రైతులు, వాళ్ళు ఇక మొత్తం పచ్చి గడ్డి పెడతారు, దానా తక్కువ పెడతారు, పాలు తక్కువ వస్తున్నాయి అంటే ఇట్లా కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. కానీ మా పిల్లగాడు మేము పంపించాము పంపించాము పంపిస్తే పిల్లాడు చెప్పాడు, ఇట్లా మొత్తం వీళ్ళు గడ్డి వేస్తారు, వీళ్ళు దానా తక్కువ వేస్తున్నారు, అందుకు పాలు తక్కువ వస్తున్నాయి అని.
పంపించారు మళ్ళీ
వాళ్ళ ఇక
దానా పెట్టాలి, దానా పెట్టకుంటే
దానం.
దానా పెట్టాలి, దానా పెట్టాలి.
పాలు తగ్గిపోతాయి.
అవునవును,
దానికి తగ్గట్టు ఉత్పత్తి మనం దానా ఉత్పత్తి చేస్తే దానికి తగ్గట్టు పాలు కూడా ఉత్పత్తి అవుతాయి.
అదే
లేకుంటే దా మనం దానం పచ్చిగడ్డి ఎక్కువ వేసానికి పాలు తగ్గుతాయి.
అవును.
కాకుండా శక్తి వస్తుంది కానీ బర్రెకు పాలు తగ్గుతాయి. ఎప్పుడు కడుపులోకి దానా పోద్దో అన్నం కానీ మేము మనం వేసే అప్పుడు పాలు బాగా వస్తాయి.
ఓకే, మనం అసలుకే ఇప్పుడు లక్ష లక్ష పెట్టి కొనుగోలు చేస్తున్నప్పుడు మనం దానాకి ఖర్చు చేయాలి.
ఆ లక్షలు ఇప్పుడు ఒకటిన్నర లక్ష పైన అవుతుంది మన బర్రె ఇంటికి పోయి ఒక బర్రె వచ్చి ఒక గేదె వచ్చి, అప్పుడు మనం దాంట్లో కడుపులో నిద్రపోకుంటే మనకేమీ ఉండదు.
అవును అవును అవును.
మనం దాన్ని దాన్ని చేసేటట్టు మనం చేసుకుంటే మనకు కొంత ఆదాయం వస్తుంది, మనం బతకగలం. అది లెక్క.
ఓకే అన్న, మీరు ఈ hyderabad లో ఇప్పుడు రాయల్ dairyfarm కి రావడానికి కారణం ఏంటన్న? మీరు ఇక్కడికే వచ్చి గేదెలు కొనడానికి కారణం?
మాకు పాల శాతం అరే అనే బర్రెలు బాగుంటాయి, మన నా ఇక్కడ బర్రెలు బాగుండవు, పాల శాతం బాగా వస్తుంది, మేపుకుంటాని మేము వచ్చేసాం.
చూసారు మీరు ఇదివరకు ఇదివరకు వచ్చాయి ఇక్కడ నుంచి రాయల్ dairyfarm నుంచి వెళ్ళాయి అక్కడ ఉన్నాయి.
ఇదివరకు మా ఏరియా వచ్చేసాయి. ఉన్నాయి ఉన్నాయి బర్రెలు వచ్చినాయి, లోడ్లు లోడ్లు వచ్చినాయి.
ఓకే, అక్కడికి వచ్చి
వస్తే నేను అట్ట అనుకోలే, మేము ఎక్కడైనా ఏరు కొనుక్కోవాలా, మేము అచ్చమ్మ లారీ మేము తీలేము అని మేము మా లెక్కలు మేము వచ్చినాం.
ఓకే, అక్కడికి మీ ఏరియాలో ఈ dairyfarm నుంచి గేదెలు పోయినాయి కాబట్టి చూసారు అక్కడ
చూసిన చూసి అన్నీ ఏకరితో కొన్ని మంచిది కొంచెం అట్ట కాదు, మేము నాలుగైనా ఐదైనా మంచి బర్రెలు కొనుక్కొని ఏరుకొని కొనుక్కొని ఒక రూపాయి ఎక్కువైనా కొనుక్కొని పోదామని మేము వచ్చినాం.
మీరు వెళ్ళి. ఓకే ఓకే, పాలు అయితే బాగానే ఇస్తున్నాయి అక్కడ,
పాలు ఇప్పటికేం మళ్ళీ దేవుడి దయ వల్ల అంత బాగానే ఉన్నాయి. ఇంకా తర్వాత దేవుడి దయ మందే మనం జాగ్రత్త చేసుకుంటే మనప్పుడు లక్షణంగా ఉంటాయి.
బాగానే ఉంది.
ఏం సీను
ఓకే
కరెక్టే.
ఇంకా తప్ప నేను తప్పు తప్పేనా?
అరే ఏం
ఓకే, చూసుకోవచ్చు. రైతన్నలు అయితే ఇక్కడైతే నలుగురు రైతులు వచ్చి కొనుగోలు చేశారు. నాలుగు గేదెలు అయితే ఒక్కరైతే కొనుగోలు చేశాడు. కాకపోతే సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్ అన్నను కూడా తీసుకొచ్చారు అన్న అన్న తరపున.
మా వాళ్ళు వచ్చినాం, నా వచ్చినాం, వచ్చినాం.
అంతా మీ ఊరు వాళ్ళే కదనా?
అంతా ఒక ఊరే, అంతా ఒక ఊరు వాళ్ళమే.
అంత ఒక ఊరు, అంత ఒక ఊరు,
అంతా మా ఇల్లు పక్క పక్క ఒక ఇంటి వాళ్ళమే, ఒక ఇంటి వాళ్ళు అంతా ఒక పక్క పక్క ఇల్లు అన్నీ ఒకటే.
ఒక ఇంటి వాళ్ళే. అచ్చచ్చా,
మానవుడు మేనమామ మా అల్లుడు అంతా ఒకటే. ఇంకేం దూరాపొలం అంతా దగ్గర వాళ్ళమే, అంతా ఒకటే అయిన వాళ్ళమే.
అంతా అంతా దగ్గర వాళ్ళు వచ్చారు. ఓకే, ఇప్పుడు అదే
ఏది మేము డబ్బులు డాలర్ కాదు, మేము సొంతంగా వచ్చినాం.
సొంతంగా వచ్చారు. ఓకే,
కాకుండా తెలిసి తెలియని వాళ్ళు కాబట్టి మనం పోదాం పనని ఒకటి తెలియకుండా ఒకటి తెలుసుకోవచ్చు అని వచ్చేసాం.
అదే అదే
శుభ్రంగా నీట్గా అన్నీ బాగానే ఉన్నాయి. మాకు టీ కానీ కాఫీ కానీ ఏఎన్ఎం సవలత్ అన్నీ బాగా చేశాడు, ఆ డౌటే లేదు.
బాగానే ఉంది, అన్నీ ఇచ్చేసారు, ఆ డౌట్ లేదు.
మమ్మల్ని ఏమీ వ్యతిరేకంగా మాట్లాడలే,
ఓకే, అంతా మనం రేటు మాట్లాడేటప్పుడు కూడా మంచిగానే
అన్నీ మంచిగా చెప్పాడు. ఆ సేటు కూడా మంచిగానే మాట్లాడిండు, మంచిగానే చేసిండు, నవ్వుతూనే మాట్లాడిండు. సరే అన్నీ బాగానే ఉన్నాయి, మనకేం అట ఆటంకం లేవు, ఇది అంత మంచిగా ఉంది.
బాగానే ఉంది. ఓకే, అంతా మంచిగానే ఉంది. ఓకే అన్న, thank you అన్న.
సరే,
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ రాయల్ dairyfarm వాళ్ళు అయితే ఇక్కడ గేదెలు లోడ్ దించారు. మనం పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ నాలుగు గేదెలు అయితే రైతులు కొనుగోలు చేశారు. ఇక్కడ ఉన్న రైతులు ప్రకాశం జిల్లా నుంచి అయితే వచ్చి కొనుగోలు చేశారు. ఇంద మీ మీ దృష్టిలో ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎన్నో ఈత ఉంటుంది నాది?
ఇది మూడో ఈత, మూడో ఈత కరెక్ట్, సేమ్ సేమ్ అది మూడో ఈత.
మూడో ఈత ఉంటుంది. ఓకే, వాళ్ళు చెప్పడం కూడా సేమ్ చెప్పారా? కరెక్ట్, మూడో ఈతనే చెప్పారు, మూడో ఈత. ఓకే అన్న, అజా చూసుకోవచ్చు మనకి.
పని పని కట్టే అక్కడ కట్టే.
ఇదైతే మూడో ఈత గేదె.
మూడు అవుతా
అన్న ఎన్ని లీటర్ పాలు చూసిర్రు అన్న? ఏడు లీటర్ల ఏడు లీటర్ పాలు అయితే చూసిర్రు అన్న వాళ్ళు.
ఏడు లీటర్లు.
దూడ కూడా ఉంది, అన్నిటికీ నాలుగిటికి దూడలు ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలు అయితే తీసారండి, నేను వచ్చే ముందే తీశారు, ఫైవ్ ఓ క్లాకే తీసారంటే మేము వచ్చే సిక్స్ అయింది, లేట్ అయింది కాబట్టి పాలు అయితే తీయడం జరిగింది.
నేనా
ఇక్కడ ఇంకొక buffalo చూసుకోవచ్చు, ఇది కూడా అన్న ఇది అందాజ ఎన్నో అయితే ఉంటుంది అన్న?
ఇది మూడో అయితే మూడో అయితే ఇది కూడా మూడో అయితే మూడో అయితే మూడో అయితే.
మూడో అయితే ఇది. ఓకే, వాళ్ళు చెప్పడం కూడా మూడో అయితే. ఓకే చూసుకోవచ్చు అన్న. ఇది ఎన్ని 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 లీటర్ పాలు చూసిర్రు అన్న? ఇది ఏడున్నర లీటర్ పాలు నిన్న సాయంత్రం, ఇప్పుడు సేమ్.
ఇది ఏడున్నర అంతే సేమ్.
ఓకే సేమ్ చూసిర్రు. ఇక్కడ ఇక్కడైతే మనకి haryana నుంచి అయితే లోడ్ అయితే దిగింది. లోడ్లో అన్న వాళ్ళు అయితే నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా మనకి haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడ.
ఇంకటి దా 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 దాని తిందు.
దాని రెండో ఈత.
ఇది రెండో ఈత, రెండో ఈత బర్రె.
ఓకే, వాళ్ళు చెప్పడం కూడా అంతే సేమ్
వాళ్ళు చెప్పడం కూడా అంతే, మన మనకు తెలుసు కూడా అంతే. రెండో ఈత బర్రె
తెలుసు కూడా అంతే. ఓకే, రెండో ఈత గేదె ఇది మనకి ఆరున్నర ఎన్ని లీటర్లు చూసుకున్నానా?
ఆరు ఆరున్నర.
ఆరున్నర లీటర్ల పాలు అయితే రైతు చూసుకున్నాడు. ఇక్కడ మీరు కూడా చూసుకోండి, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా చూసుకోవచ్చు.
చూసుకోవాలా మనం, ఏం రూపాయి ఐదు రూపాయి కాదు కదా, కాదు
ఉదయం మనం రూపాయి రెండు రూపాయలు కాదు లక్షలు పెడుతున్నాం కాబట్టి చూసుకుంటే ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు ఇక్కడ ఫోర్స్ చేసి మీరు తీసుకోని కూడా చెప్పరు.
అంతే అంతే
ఇక్కడైతే అన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే కొనుగోలు చేశారు. ఇక్కడ అన్ని కూడా మనకి రెండో ఈత, మూడో ఈత, ఫస్ట్ ఈత కూడా, ఫస్ట్ ఈత అంటే తొలి ఈత అంటే అది ఒకటో ఈత.
అంతే. ఫస్ట్ ఒకటే ఈత ఎట్లా
ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ buffalo అండి, murra బ్రీడ్కి సంబంధించిన first first timer.
First first ఏ
దీనికి అన్న మొగదోడు దీనికే కదా, మొగదోడు దీనికే చూసుకోవచ్చు.
దీనికి మగదోడ, మగదోడ, దీనికి మగదోడలే.
దీనికైతే మొ మొగదోడు ఉంది. ఓకే,
ఏ
ఫస్ట్ లేత పడ్డనే ఇది చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మనకి క్వాలిటీ బాగున్నాయి, అది అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఏ అయ్యా
అన్ని పాలైతే తీసారండి. అన్న ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ ఇవన్నీ కూడా అందాదా?
ఈ ఇరవై రోజులు లోపని
ఇరవై రోజుల లోపు. ఓకే, మీకు తెలిసిన ప్రకారం కూడా అంతే కదన్నా?
అంతే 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 అంతే.
ఓకే
ఏ
చూసుకోవచ్చు. మనకి ఇక్కడైతే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే తీసుకున్నారు రైతులు. పోయే బంధు
పోనీ అదిరిపోతాడు.
తొలిత పడ్డండి ఇది. అన్నీ కూడా ఇరవై రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యి రైతు కూడా చెప్పడం జరుగుతుంది మనకి. ఇవైతే మనకి ఇప్పుడు ప్రకాశం జిల్లాకైతే లోడ్ అవుతున్నాయండి. ఇక్కడ కనబడుతున్న గేదెలు వచ్చేసి ప్రకాశం జిల్లాకైతే లోడ్. ఇంతకుముందు మాట్లాడే కదా రైతు, ఆ రైతుకైతే నాలుగు గేదెలు కొనుగోలు చేశారు haryana వి. ఇవైతే లోడ్ చేస్తున్నారు. కింద అయితే ఫస్ట్ గ్రాస్ వేశారు. ఇక్కడ అయితే రైతు కూడా మీరు చూసుకోవచ్చు, buffaloes అయితే లోడ్ అవుతున్నాయి, ప్రకాశం జిల్లాకు లోడ్ అవుతున్నాయి అండి, ఆంధ్రప్రదేశ్. అన్నీ కూడా మనకి రేట్లతో సహా అయితే వీడియో చూశారు కదా. పాల కెపాసిటీ కూడా వాళ్ళైతే నిన్న ఈరోజు మార్నింగ్ పాలు చూసుకున్న తర్వాతనే వీళ్ళైతే కొనుగోలు చేశారు.
చూసుకోవచ్చు మీరు. అన్న మనకి ఇప్పుడు ఎంత టైం పడుతుంది అన్న మన ఊరికి పోయేటకల్నే?
మన రూపాయలుగా ఐదు ఎనిమిది గంటలు అవుతుంది రాత్రి నైట్.
రాత్రి ఎనిమిది అవుతుంది.
ఎనిమిది అవుతుంది.
ఓకే, మధ్యలో ఆపుతారా అన్న మళ్ళీ ఏమన్నా?
మధ్యలో ఇంకా ఫుడ్ కాలుతాం,
వాటికి వాటికైనా అవి దించుతారా లేకపోతే అట్లా దించారు వెళ్ళిపోతారు?
వాటికి ఇంకా దించాము, దించి వెళ్ళిపోతాయి.
ఓకే, ఉంటాయా అంతసేపు తినడానికి ఏమైనా మధ్యలో ఇస్తారా?
ఉంటాయి తినడానికి, వాటికి ఏం లేదు, మనం తింటమే, వాటికి ఇప్పుడేం లేదు.
మనం తింటాం. ఓకే, అడిగి వెళ్ళాక మనం దించుకుని అక్కడ అక్కడ పెడతారు దానా గిట్ల అక్కడ పెడతారు.
దించుకోవటము మనం చేసుకొని పక్కన పెట్టి దానా ఆడపెట్టుకుంటాం.
ఓకే, ఇప్పుడు ఎట్లుంటుందండి ఇప్పుడు గేదెకి జీవితకాలం ఎంత ఉంటుంది అనేది?
జీవితకాలం పదహారు ఈతలు ఈనొచ్చు, ఈనొచ్చు పదహారు ఈతలు, మే మేపుకుంది ఇరవై ఈతలు ఛాన్స్, ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు జీవితం.
ఈనొచ్చు ఇరవై ఐదులు. ఓకే, ఎప్పుడు ఇరవై ఏళ్ళు. ఎన్ని ఈతల వరకు పాలు ఎక్కువ ఇస్తాయి అన్న మనకి?
పాలు ఐదు వరకు ఇస్తాయి, తర్వాత తగ్గిపోతాయి.
ఐదు ఈతల వరకు ఇస్తాయి, తగ్గిపోతాయి. ఓకే,
పని పని చలో.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, మన గేదెల క్వాలిటీ చాలా బాగున్నాయి. అన్న మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్నా ఈ రంగంలో? గత
ఈ రంగంలో ముప్పై ఏళ్ళు, ముప్పై సంవత్సరాలు, ముప్పై ఏళ్ళు
ముప్పై ఏళ్ళ నుంచి ఇదే రంగంలో. ఒక గేదెని చూడగానే అది ఎన్ని ఎన్ని పాలు ఇస్తుందో కూడా మీకు తెలుస్తుంది, చెప్పేస్తారు.
మాకు చెప్పేస్తాం. అది ఆ పాలు అంతే.
ఓకే, అవగాహన ఉంది మీకు చాలా. ఓకే, ఇంటి దగ్గర ఎనభై రూపాయలైనా లీటరు
ఎనభై అరవై డెబ్బై లేదు మన మన శాతాన్ని బట్టి
అంటే చేతాన్ని బట్టి. మీరే పిండి మీరే పిండుకుంటారన్న పాలు ఇంటికాడ?
మే మేమే పిండుకుంటాం, మేము పిండుకుంటాం, మా ఆడవాళ్ళు మేము పిండుకుంటాం.
ఓకే, మీరే పిండుకుంటారు. ఓకే, మనం పిండుకుంటేనే కొంచెం ఉంటుంది, వర్కర్ని పెట్టుకుంటే మళ్ళీ ఆ జీతం ఇవ్వాల్సి,
జీతం అవన్నీ లేదు, మేము అన్నీ మేము చేసుకుంటాం.
అన్నీ మీరే పిండుకుంటారు.
మేము
ఓకే, ఇప్పుడైతే డైరెక్ట్ ఎనిమిది గంటల వరకు మనకి ఊరికైతే చేరిపోతాయి.
నైట్ ఎనిమిది, రాత్రి ఎనిమిది గంటలకు వెళ్ళిపోతాయి, సరిపోతాయి. అవి పెద్ద ఎక్కాలి ముందు, ఈ చిన్నది వెనక్కి చెక్క ఎక్కినా ఇది ఒక లెక్క పట్టదు కదా బర్రె వెనక ఆ సైడు.
చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు దూడలు అవుతున్నాయండి. మన ప్రకాశం జిల్లాకైతే లోడ్ అవుతున్నాయి గేదెలు ఆంధ్రప్రదేశ్కి. ప్రజెంట్ అయితే రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాము.
దోళ్ళు జాగ్రత్త కట్టేయండి, తొక్కుతాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.